భగవద్గీత యథాతథము అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు పరమ పూజ్య శ్రీ శ్రీమతి ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదులు వారు. అధ్యాయం 2 శ్లోకం 20. న జాయతే మ్రియతే వా కదాచిన్.
న జాయతే మ్రియతే వా కదాచిన్.
నాయం భూత్వా భవితా వా న భూయః.
నాయం భూత్వా భవితా న భూయః.
నాయం భూత్వా భవితా వా న భూయః.
నాయం భూత్వా భవితా న వా భూయః.
అజో నిత్యః శాశ్వతోయం.
అజో నిత్యః శాశ్వతోయం.
పురాణో న హన్యతే హన్యమానే శరీరే.
పురాణో న హన్యతే హన్యమానో న శరీరే.
ఆత్మకు ఎన్నడూను జననము కానీ మరణము కానీ లేదు. ఆత్మ జన్మించలేదు, జన్మించదు, జన్మించబోదు. ఈ లక్షణాలన్నీ దేనికి ఉంటాయి అంటే శరీరానికి ఉంటాయి. మనం జన్మదినోత్సవం చేస్తూ ఉంటాం, అంటే పుట్టినరోజు. తర్వాత చనిపోయిన తర్వాత దానికి కూడా ఉత్సవం చేస్తూ ఉంటాం. సహజంగా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. కాబట్టి మనం పుడుతున్నాము అంటే ఆత్మ పుట్టడం లేదు. అంటే సూర్యోదయ సూర్యాస్తమయాలు లాంటిది అన్నమాట ఇది. ఆత్మ ఒక దగ్గర పుట్టడం అనేది కానీ ఇంకో దగ్గర చనిపోవడం అనేది కానీ ఎక్కడా ఉండదు. ఎందుకని? ఆత్మ శాశ్వతమైంది, స్థిరమైంది, నిశ్చలమైంది. చాలా లక్షణాలు ముందు శ్లోకాలు చెప్పబడ్డాయి కాబట్టి దాన్నే మరింత ఎక్కువ వివరణిస్తున్నారు అన్నమాట. ఎందుకు ఎంత ఎక్కువ వివరణిస్తున్నాడు అంటే అర్జునుడి యొక్క దుఃఖానికి కారణం ఏమిటి? అక్కడ అందరూ చనిపోతారు. సో కాబట్టి నేను చంపుతున్నాను కాబట్టి నాకు పెద్ద పాపం అంటుతుంది, అంతే కదా. సహజంగా జీవహింస అనేది ఏదైతే ఉందో అది గొప్ప పాపం. ఇప్పటికీ కూడా చాలామందిలో ఉండేటువంటి ఒక దురవగ్రాహం జ్ఞానం ఏమిటంటే తప్పు ఆలోచన అన్నమాట. పూర్వం యజ్ఞయాగాది క్రతువుల్లో జంతు బలి ఇచ్చేవారు, అది పాపం కదా అని చెప్పి చెబుతారనమాట. నిజానికి అది ఏ జీవిని హింసించడం, మరి ఇప్పుడు అదే చేస్తే ఎందుకు పాపంగా పరిగణిస్తుంది? అర్థమైందండి? సో ఏదైనా ఒక కార్యాన్ని చేసేటప్పుడు మహోన్నతమైనటువంటి లాభం కోసం చేసినప్పుడు అది తప్పు కాదు. హింస ఏదైతే ఉందో అది తప్పే. కానీ హింస నువ్వు ఒక పిల్లవాడిని లేకపోతే ఇంకొకరిని మనం శిక్షిస్తున్నాము, ఆ శిక్షించే శిక్షణ వాడిని ఉద్ధరించడానికైతే తప్పు కాదు. అంతేగాని నా స్వీయ తృప్తి కోసం వారిని హింసించినప్పుడు కూడా, వారిని కష్టపెట్టినప్పుడు కూడా చాలా పాపంగా పరిగణించబడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆత్మ చంపబడటం లేదని ఎందుకు చెబుతున్నాడు అంటే అర్జునుడు తన యొక్క ధర్మాన్ని విడిచిపెట్టేద్దాం అనుకుంటున్నాడు. తన ధర్మం ఏదైతే ఉందో ఇటువంటి శిక్షించడం అనేటువంటిది ఎవరి ధర్మం?
రాజు యొక్క ధర్మం. శిక్షించకపోతే ఏమవుతుంది? లోకం ప్రబలమైపోతుంది అన్నమాట, పాపంతో ప్రబలమైపోతుంది. ఇప్పుడు ఈ పోలీస్ వ్యవస్థ, న్యాయస్థాన వ్యవస్థ ఇవన్నీ ఏం చేస్తూ ఉంటాయి? భయాన్ని కల్పిస్తూ ఉంటాయి అన్నమాట. భయాన్ని ఎలా కల్పిస్తూ ఉంటాయంటే ఇతరులందరికీ ఒకే లక్షణం ఉంటుంది. ఏమిటా లక్షణం? ఇక్కడ సుఖించాలి, ఏదో విధంగా సుఖించాలి. ఏదో విధంగా సుఖించాలంటే ఇతరులని హింసించాలి, ఇతరుల యొక్క ఆస్తిపాస్తులు మనం దోచుకోవాలి. మరి అలా చేయకుండా ఎందుకుంటున్నాడు అంటే ఇక్కడ ఈ రాజు ఏం చేస్తున్నాడు అంటే భయాన్ని సృష్టిస్తున్నాడు అన్నమాట ప్రజల యొక్క హృదయాల్లోని. అమ్మో ఇలా చేసినట్టయితే నేను శిక్షించబడతాను అనేటువంటి భయం ప్రజల్లో ఉండడం వలన ఆ పాపాన్ని చేయకుండా ఉంటున్నారు అన్నమాట. సో అది రాజుకు పాపం కాదు, అది రాజు తన యొక్క ధర్మం. ఎందుకంటే ఈ సరి అయిన మార్గంలో, ఈ వ్యవస్థ సరి అయిన మార్గంలో ఉండడం కోసం రాజు పాపం చేయటం లేదు, రాజు తన ధర్మాన్ని నిర్వర్తిస్తున్నాడు. అలాగే అర్జునుడు కూడా తన యొక్క ధర్మాన్ని నిర్వర్తించడం మానేసి ఆయన పారిపోదామని ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకని ఇక్కడ నేను పాపం చేస్తున్నాను, వీళ్ళందరినీ చంపేస్తున్నాను అనుకుంటున్నాడు, కానీ చంపటం లేదు. ఏం చేస్తున్నాడు? క్రమశిక్షణలో పెడుతున్నాడు. ఎవడైతే పాపాత్ముడు ఉన్నాడో, ఎవడైతే తప్పు చేస్తున్నాడో, ఇక్కడ ఉరిశిక్ష ఉంది. ఉరిశిక్ష తప్పు పాపం కాదు. ఎందుకని వాడు చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో ఆ తప్పులకు ప్రాయశ్చిత్తంగా ఆ ఉరిశిక్ష వేయబడుతుంది అనమాట. ఆ ఉరిశిక్ష వేయబడటం ద్వారా ఇతరులందరూ భయపడుతూ ఉంటారు, ఇంక మళ్ళీ అటువంటి పాపం జరగకుండా ఉంటుంది. కాబట్టి ఇది రాజు యొక్క ధర్మం. కాబట్టి ఆ ధర్మాన్ని ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. ఒకరు ఎవరినైనప్పటికీ చంపినప్పుడు కూడా నీ ధర్మంగా ఇంకా మన యొక్క నిజమైన స్వీయ ధర్మం ఏమిటంటే కృష్ణుడిని తృప్తిపరచడం. ఆ కార్యంలో మనం ఏం చేసినప్పుడు కూడా తప్పు కాదు అని దీని యొక్క అర్థం అన్నమాట. సో ఆత్మకు ఎన్నడూ జననం కానీ మరణం కానీ లేదు. ఆత్మ జన్మించలేదు, జన్మించదు, జన్మించబోదు. కాబట్టి ఇక్కడ నువ్వు ఎవరిని చంపటం లేదు. ఎవరిని అంటే అక్కడ ఆ శరీరం ఏదైతే ఉందో శరీరం మాత్రం పడిపోతుంది కానీ ఆత్మ చనిపోవటం లేదు. అలాగే ఆత్మ పుట్టడం లేదు. అది జన్మరహితము, అది పుట్టుక లేనిది, నిత్యమైనది, శాశ్వతమైనది, పురాతనమైనది. పురాణ పురుషుడు అని ఒక ఆయన అంటారు. ఎవరిని? భగవంతుడిని అంటారు. మరి మనం అందరం ఎవరు? మనము కూడా పురాతనమే, అనంతకాలం నుండి ఎప్పటి నుండో దీనికి ఓ డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఏ డేట్ ఆఫ్ బర్త్ అసలు లేనే లేదు. డేట్ ఆఫ్ డెత్ ఎప్పుడు ఉంటుంది అంటే మనం పుట్టితేనే ఉంటుంది, పుట్టకపోతే చావు కూడా లేదు. కాబట్టి ఇక్కడ ఇది కూడా పురాతనము. దేహము చంపబడినను అట్టి ఆత్మ చంపబడదు. మరి ఈ మార్పులు దేనికి వస్తున్నాయి అంటే శరీరానికి వస్తున్నాయి అన్నమాట. శరీరం పుడుతుంది అంటే శరీరం పెరుగుతుంది, ఉపవస్తువును సృష్టి చేస్తుంది, క్షీణిస్తుంది, నశిస్తుంది అన్నమాట. కాబట్టి ఈ లక్షణాలు దేనికి ఉన్నాయి అంటే శరీరానికి ఉన్నాయి తప్ప ఆత్మకు లేదు. ఆత్మ ఇంకొక దాన్ని పుట్టించలేదు. మనం మృత్యువాత పడం, జన్మించం, ఈ లక్షణాలని కూడా ఆత్మకు ఉంటాయి. కాబట్టి మనం మన యొక్క ధర్మాన్ని నిర్వర్తించాలి తప్ప ఈ అనవసరమైనటువంటి దుఃఖానికి గురి కాకూడదు అని చెప్పి అర్జునుడికి శ్రీకృష్ణ భగవానుడు హితం చెప్తున్నాడు అన్నమాట. శ్రీల ప్రభుపాదకి జై, గౌరనితాయికి జై.